విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ, విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ. మచ్చిక మరుని ఢాక మగువ నీరాక విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ. మచ్చిక మరుని ఢాక మగువ నీరాక విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ. కోమిల కొసరు బాట కొమ్మరో నీ మాట, తావుల చెంగావిని తళుకు మోవి. కోవిల కొసరు బాట కొమ్మరో నీ మాట, తావుల చెంగావిని తళుకు మోవి. గోవజవ్వాది రంగు గుబ్బలని మెరుగు, గోవజవ్వాది రంగు గుబ్బలని మెరుగు. భావజు తాడి రొదలు పాదపు నీ కథలు, గోవజవ్వాది రంగు గుబ్బలని మెరుగు. భావజు తాడి రొదలు పొదపు నీ కథలు విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ. మచ్చిక మరుని ఢాక మగువ నీరాక విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ. ముద్దుల నీ నగవు చిమ్ముల రతి బిగువు, అద్దలింపు కసరు మోహంపు కొసరు. ముద్దుల నీ నగవు చిమ్ముల రతి బిగువు, అద్దలింపు కసరు మోహంపు కొసరు. గద్దరి నీ అలపు వెంకటపతి తలపు, గద్దరి నీ అలపు వెంకటపతి తలపు. అద్దపు నీ మోము మోహనరతి సాము, గద్దరి నీ అలపు వెంకటపతి తలపు. అద్దపు నీ మోము మోహనరతి సాము విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ. మచ్చిక మరుని ఢాక మగువ నీరాక విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ. విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ, విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ, విచ్చేయవమ్మా వెన్నెల బొమ్మ.